కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా కలిపేసి మనం ప్లేట్లోకైతే వేసేసుకుందాం. ఇలా తీసుకున్న దానిపై కొంచెం కొత్తిమీర అలాగే సన్నగా తరుక్కున్న కొంచెం క్యాబేజీ పువ్వు వేసుకొని సర్వ్ చేసుకుంటే అబ్బా అదిరిపోతుంది. చూడడానికి లుక్ అయితే సూపర్గా ఉంది. Hi friends, welcome back to my channel vintage cooking. మనం ఎప్పుడు ఈ non vegetarian chicken, mutton, fish తిని మనకి చాలా ఇసుగ్గా అనిపిస్తుంది, ఎప్పుడు ఇవేనా తినాలని. అందుకే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటో కాదు, liver fry. మనకు ఈ chicken liver fry ఎలా చేయాలో అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి, చాలా అంటే చాలా నీట్గా చాలా రుచికరంగా వస్తుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఈ వీడియోకి లైక్ చేసిన వల్ల ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మనం chicken liver fry చేసే పద్ధతిలోకి అయితే వెళ్ళిపోతాం పదండి. ఒక కళాయి తీసుకొని మనం ముందుగా చిన్న చిన్నగా ముక్కలు కోసుకున్న లివర్ ముక్కల్ని శుభ్రంగా కడిగేసి ఈ కళాయిలో అయితే తీసేసుకుంటున్నాను. ఈ కళాయిలో తీసేసుకొని మనం మసాలా సామాన్లు ఏది ఎంతెంత వేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా చూడండి. అలాగే మీరు కూడా చేసుకున్నట్లయితే నేను వేసుకున్న మాదిరిగా మీరు కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ ముక్కలకి ఆ లివర్ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. అలాగే ఒక నిమ్మ బద్ద కూడా పిండుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది ఆ ఫ్లేవర్తో చాలా చాలా బాగా వస్తుంది. ఇవన్నీ వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఆ ముక్కలకి బాగా దట్టించి ఒక 10 నిమిషాల పాటు లేదా ఒక పావు గంట పాటు మ్యాగ్నేట్ చేసి మనం అయితే పక్కన అయితే పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి దాని మీద అయితే ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత ముందుగా కోసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్ వేసుకొని హై ఫ్లేమ్లో వేగించాలి. ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఇలా వేగించినట్లయితే అవి పర్ఫెక్ట్గా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత కొంచెం చిల్లీ సాసు అలాగే కొంచెం టమాటా సాసు వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఇలా వేపుతూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న లివర్ ముక్కలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు అలా మనం వేగించినట్లయితే ఆ ముక్కలు అనేవి బాగా ఉడుకుతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో 2 నుంచి ఒక 3 నిమిషాల పాటు ఇలా ఉడికించినట్లయితే మనకి ఆ liver fry అనేది మనకి బాగా ఉడుకుతుంది. అప్పుడే మనకి రుచికరంగా వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత మనం కొంచెం జీడిపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు అలా వేపి ఆ జీడిపప్పుకు కూడా ఆ మసాలాలన్నీ బాగా పట్టేటట్టు వేపుకొని ఇలా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా కలిపేసి మనం ప్లేట్లకైతే వేసేసుకుందాం.
ఇలా తీసుకున్న దానిపై కొంచెం కొత్తిమీర అలాగే సన్నగా తరుక్కున్న కొంచెం క్యాబేజీ పువ్వు వేసుకొని సర్వ్ చేసుకుంటే అబ్బా అదిరిపోతుంది. చూడడానికి లుక్ అయితే సూపర్గా ఉంది. అలాగే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. Bye bye.